ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల కొండలపైన అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారు కానీ, చీఫ్ ఇంజనీర్ కానివ్వండి, డిప్యూటీ ఈఓలు కానివ్వండి, ఏఈఓలు కానివ్వండి, విజిలెన్స్ అధికారులు కానీ ఏం చేస్తున్నారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నేను అడుగుతున్నా, మీ గుండెలపైన చేతులు వేసుకొని చెప్పండి, తిరుమల కొండపైన అక్రమ కట్టడాలు జరుగుతున్నాయా లేదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. పత్రికలలో పతాక స్థాయిలో వార్తలు వచ్చింది, ఆ భవన నిర్మాణాలు ఆపేయండి ఆంధ్రజ్యోతిలో. అదేవిధంగా ఈనాడులో తిరుమల గోగర్భం డ్యాం వద్ద భవన నిర్మాణ పనులు ఆపేయండి, విశాఖ శారదాపీఠం టీటీడీకు హైకోర్టు ఆదేశం, సెట్ బ్యాకులు వదలకపోవడం తీవ్ర ఉల్లంఘన అని చెప్పి వ్యాఖ్యలు చేసింది. నేను అడుగుతున్నాను, ఈ విధంగా ఉల్లంఘన జరుగుతూ ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు? మాట్లాడితే ధర్మో రక్షతి రక్షత అనేది ఇంకొకటి అనేది పెద్ద పెద్ద మాట్లాడితే పెద్ద ఇటువంటి విశాఖ శారదా పీఠాలకి ఇంకొక పీఠాలకి ఈ ధర్మో రక్షతి రక్షత అనేది టీటీడీ చట్టాలు ఉల్లంఘించవా, వర్తించవా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నేను ఏమంటున్నా అంటే, టీటీడీ అధికారులు 4/5/23న ఒక లెటర్ రాశారు, order. Later the Mutt authorities were encroached land measuring 4,817 square feet beside land of 5,000 SFT. Later the Mutt authorities encroached the land measuring 4,817 square feets. మఠం అధికారులు, మఠం యొక్క వాళ్ళు ఆక్రమిస్తా ఉంటే మీరేం చేస్తున్నారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఒకటి కాదు రెండు కాదు కదా, 4,817 SFT ఆక్రమించారని చెప్పి మీరే ప్రొసీడింగ్స్ ఇస్తారు, దాన్ని మీరే రాటిఫై చేస్తారా? అంటే మీరే ప్రొసీడింగ్స్ ఇచ్చేది, మీరే రాటిఫై చేసేదా? చివరికి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఏమని? 24/1/2024న writ petition PIL number 18 of 2004లో high court ఏమిచ్చింది judgement? An advocate commission namely Vivekananda Virupaksha has been appointed. చివరికి మీరు చేసిన ఉల్లంఘనల పైన హైకోర్టు స్పందించి అడ్వకేట్ కమిషన్ను కూడా నియమించిందంటే మీరేం కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారా? నేను సూటిగా అడుగుతున్నాను టీటీడీ అధికారుల్ని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. A fee of advocate commissioner is fixed of 50,000 rupees to be shared equally by the petitioner and TTD. Advocate కమిషనర్కి 50,000 కట్టండి మీరు. ఎవరు? పిటిషనరు 25,000, టీటీడీ 25,000. ఇప్పుడు ఈ 25,000 ఎక్కడి నుండి కడతారు మీరు? స్వామివారి ఉండిలో నుంచి కడతారా? పైగా టీటీడీ తరఫున హాజరైనటువంటి అడ్వకేట్ కూడా చెప్తాడు ఏమనేసి, Mr. S.S. Prasad, learned counsel appearing for respondent 134, however, submits that the violation highlighted by the learned counsel for the petitioner were considered by the TTD and deviations were regularized by virtue of order dated 26/12/2000, subject to payment of 25,99,767 rupees. అంటే విశాఖ శారదాపీఠం వాళ్ళు భూ ఆక్రమణలు చేసినా, సెట్ బ్యాక్స్ వదలకపోయినా, వాళ్ళు చేసిన ఉల్లంఘనల్ని 25,99,768 రూపాయలు కట్టించుకుని రెగ్యులరైజ్ చేస్తారా? అదే సామాన్యుడు ఏదైనా ఒక చిన్న ఉల్లంఘన చేసి రెగ్యులరైజ్ చేస్తారా మీరు? సూటిగా అడుగుతున్నా నేను. అంటే విశాఖ శారదాపీఠం వాళ్ళకి ఒక నిబంధనలు, సామాన్యులకు ఒక నిబంధనలా? ఏ బ్లాక్, బ్లాక్ ఏ 4 ఫ్లోర్స్ అనుమతి తీసుకుని 5 ఫ్లోర్లు కట్టారంట. బ్లాక్ బి 4 ఫ్లోర్స్ అనుమతి ఉంటే 6 ఫ్లోర్లు కట్టారంట. ఏమయ్యా ఇదే? కింద ఈ విధంగా భూ ఆక్రమణలు చేస్తున్నారు. సాక్షాత్ తిరుమల కొండ పైన కూడా ఈ విధమైన ఉల్లంఘనలా? మరి ఈవో గారు సవాళ్ళు విసిరేది, చర్చకు రండి, నేను ఏదైనా చేసి ఉంటే బహిరంగ చర్చకు రండి అంటే దీనిపైన చర్చకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. రేపు 10వ తేదీ అడ్వకేట్ కమిషనర్ వస్తున్నారు, ఏం సమాధానం చెప్పబోతున్నారు? పగలగొట్టగలరా బిల్డింగ్స్ని? కాబట్టి అధికారం ఉంది కదా అని విచ్చలవిడిగా చేయబాకండి. వెంకటేశ్వర స్వామి కన్ను మూసుకొని ఉన్నాడు, మనకి నిలబడుకొని ఉన్నాడు, కన్ను మూసుకున్నాడు, మనం చేసేటువంటి అక్రమాలు తెలియదు అనుకోవాకండి. ఏదో ఒక రోజు ఆయన కన్ను తెరిచే ఖాయం, మీ బండారాలన్నీ బయటకు వచ్చేది ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తక్షణం ఈ యొక్క అక్రమ నిర్మాణాలని ఆపివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నా.